Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే రావులపాలెంలో ఉన్న ఆర్కే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము ఈసారి. సో ఇక్కడ అంబియన్స్ అలానే ఇక్కడ ఫుడ్ ఎలా ఉందో మీకైతే నేను రివ్యూ ఇచ్చేస్తాను. ఇంకా మనమైతే రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసామండి. మీలో ఎంతమందికి ఆర్కే రెస్టారెంట్ తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ టిఫిన్స్ కూడా చాలా ఫేమస్ అనమాట. సో ఎవరెవరు ఇక్కడ టేస్ట్ చేశారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. రావులపాలెం రాగానే అయితే అందరికీ గుర్తొచ్చేది ఆర్కే టిఫిన్స్. సో మేమైతే ఇక్కడ మీల్స్ అవి ట్రై చేయడానికి అయితే వచ్చేసామండి. సో ఇంకా టిఫిన్స్ అయితే నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అది ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. లోపల అంబియన్స్ అది అయితే చాలా బాగుంది. ఒక్కొక్కటి త్రీ కేటగిరీస్ టైప్లో పెట్టారనమాట. ఇక్కడ జస్ట్ నార్మల్ హోటల్ టైప్, కొంచెం లోపలికి వెళ్తే వాళ్ళు కొంచెం కోనసీమ స్టైల్లో వాల్పేపర్స్ అవి పెట్టారు. ఇంకొకటి ఏంటంటే లోపల చుట్టిల్లుల టైప్లో కూడా పెట్టారనమాట. సో అది కూడా బాగుంది, బట్ తీయడం కుదరలేదు, అంతా డార్క్గా ఉందనమాట. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చున్నాము. ఫస్ట్ అయితే నాకెంతో ఇష్టమైన కార్న్ సూప్ అయితే ఆర్డర్ ఇచ్చానమాట. సో రేష్విక కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా తర్వాత అయితే ఒక పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. రేష్విక అయితే అసలు ఎంత ఈగర్లీ వెయిట్ చేసిందంటే బిర్యానీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఇంకా ఫైనల్లీ బిర్యానీని చూసి అయితే ఫుల్ హ్యాపీ. అది ఈ మధ్య అసలు బిర్యానీ గర్ల్ అయిపోయిందనమాట. ఇంకా రేష్విక అయితే అసలు నాన్ వెజ్ తినదు, ఇంకా పన్నీర్ అయితే హెల్దీ కదా అని చెప్పి ఇంకా మేము పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసేసాము. ఇంకా ఇక్కడ చూడండి యమ్మీ యమ్మీ అని చెప్తోంది.
ఇంకా ఇక్కడైతే రేష్విక ఈ బిర్యానీ అయితే చాలా ఇష్టంగా తిందండి, ఎందుకంటే చాలా స్పైసీ కూడా లేదనమాట, సాఫ్ట్గా ఉంది బిర్యానీ. అలానే సూప్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము వేరే టెంపుల్కి కూడా వెళ్తున్నాము, అదైతే మీకు ముందు వీడియోలో చూపించేస్తాను. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.